గ్రేటర్ హైదరాబాదు మరియు నిజామాబాదు జిల్లా గ్రేటర్ హైదరాబాదు పరిధిలో దాదాపు ఇప్పుడున్న జనాభాలో నలభై లక్షల మందికి పైగా సెటిలర్స్ ఉన్నారు. అది వారి మొదటి ఉద్దేశమని నా అభిప్రాయం. రెండవది నిజామాబాద్ జిల్లా, ఆ తర్వాత నల్గొండ జిల్లాలో ఉన్నారు కానీ అది మెన్షన్ చేయలేదు వారు ఆ రోజున. నిజామాబాద్ జిల్లాలో సెటిలర్స్ ఉన్నారు. సో కాబట్టి దానికి ముందే దానికి ముందే ఏదైతే ఈ ఎలక్షన్ కమిషనర్కి ఫోన్ చేసే ముందే ఒక సమగ్ర కుటుంబ సర్వే అనేటటువంటి ఒక అంశాన్ని వారు పూర్తి చేశారు. ఈ సమగ్ర సర్వే సర్వేలో భాగంగా ప్రతి కుటుంబం యొక్క వివరాలు, వారి యొక్క ఫోన్ నంబర్లు, వారికి ఎంతమంది పిల్లలు ఉన్నారు, వాళ్ళు బెనిఫిట్లు పొందుతున్నాయి ఏంటి ప్రజల ప్రభుత్వాల నుంచి, ఇటువంటివన్నీ కూడా ఆ సమగ్ర కుటుంబ సర్వేలో పొందుపరచబడి ఉన్నవి. మరి ఇన్ని ఈ సమగ్ర కుటుంబ సర్వే పొందుపరచడానికి ఒక అప్లికేషన్ కావాలి కదా. ఆ అప్లికేషనే ఎస్ఆర్డిహెచ్ అంటే state resident data hub or state resources data hub. ఈ అప్లికేషన్ అనేది తెలంగాణ రాష్ట్రం యొక్క ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ శాఖకు సంబంధించినటువంటి మంత్రిత్వ శాఖకు సంబంధించినటువంటి ఓనరు. దీనిని తయారు చేయటానికి ఎవరికి పని అప్పచెప్పారయ్యా అంటే తెలంగాణ రాష్ట్ర పోలీస్ పోలీసు పోలీస్ శాఖకు అప్పచెప్పారు ఈ ఎస్ఆర్డిహెచ్ అనే అప్లికేషన్ తయారు చేయటానికి. దానికి సంబంధించి ఆధారాలతోనే మాట్లాడుతున్నాను నేను, ఏ ఆధారం లేకుండా మాట్లాడట్లేదు, ఎందుకంటే మాట్లాడే అంశం కాదు ఇది. చీప్ పాలిటిక్స్ అవుతుంది అలా మాట్లాడితే. ఆ ఎస్ఆర్డిహెచ్ అప్లికేషన్కి ఆ రోజు ఉన్నటువంటి పోలీస్ శాఖ వారు ఒక టెండర్ కూడా పిలిచారు, ఒక ప్రైవేటు టెండర్ని పిలిచారు. ఆ ప్రైవేటు టెండర్లో ఉన్నటువంటి అంశాలని నేను మీకు డీటెయిల్డ్గా ముందు నా దగ్గర ఉన్నటువంటి వాటిలో చూసి మీకు అన్ని డీటెయిల్డ్గా చెప్తాను. అంటే ఈ ఎస్ఆర్డిహెచ్ అప్లికేషన్ ఓనరు తెలంగాణ ప్రభుత్వం, తెలంగాణ IT శాఖ, దాని తర్వాత తయారు చేసిన తయారు చేసినటువంటి వాళ్ళేమో తెలంగాణ పోలీస్ శాఖ. అయితే ఏదైతే ఎలక్షన్ కమిషనర్ వీళ్ళు కలిశారో, కలిసిన మరుక్షణం ఎలక్షన్ కమిషనర్కి ఈ విషయాన్ని, నన్ను ఇలా కలిశారనే విషయాన్ని కేంద్ర ఎన్నికల కమిషనర్ చెప్పారు. ఆ తర్వాత జరిగిన పరిణామాలు ఏంటంటే వీళ్ళు ఒక పైలట్ ప్రాజెక్ట్ని చేపట్టడానికి డిసైడ్ చేసుకున్నారు. ఎలక్షన్ కమిషనర్, తెలంగాణ ముఖ్య సెక్రటరీ, చీఫ్ సెక్రటరీ మరియు జిహెచ్ఎంసీ కమిషనర్ వీళ్ళందరూ కలిసి ఒక పైలట్ ప్రాజెక్టుని చేపట్టదలుచుకున్నారు. ఆ pilot project it is also relevant to mention here the commission launched pilot projects in November two thousand fourteen in Greater Hyderabad Municipal Corporation area and Nizamabad district, and based on the experience sharing of these two projects, the commission organized a national consultation of national consultation on fourteenth February రెండు వేల పద్నాలుగు ఫోర్టీన్త్ ఫిబ్రవరి నాడు నేషనల్ వైడ్గా ఒక సెమినార్ని కండక్ట్ చేశారు. రెండు వేల పదిహేను at Hyderabad formulatedly the N E R P A P and the for the entire country. ఈ పైలట్ ప్రాజెక్ట్ని ఎంటైర్ కంట్రీ అప్లై చేయండి అని చెప్పి కేంద్ర ఎన్నికల కమిషను అన్ని రాష్ట్రాలకి ఒక నోటీస్ పంపించింది. అంటే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము ఎన్నికల కమిషను, రాష్ట్ర ఎన్నికల కమిషన్ మధ్య ఒక అవగాహన ఒప్పందం కుదిరింది. దాని ప్రకారం ఏంటంటే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి IT శాఖ, అదే జిహెచ్ఎంసి కమిషనరు వీళ్ళు కలిసి ఓట్లను తొలగించడానికి ఒక ప్రణాళికను తయారు చేశారు. ఎందుకంటే వీళ్ళు అంతకు ముందే సకల కుటుంబ సర్వే, సమగ్ర కుటుంబ సర్వే ఏదైతే చేశారో వాళ్ళ దగ్గర ఒక డేటా ఉంది. ఆ డేటాని ఎప్పుడైతే తెలంగాణ ముఖ్యమంత్రి ఆ జిహెచ్ఎంసి పరిధిలోను మరియు నిజామాబాద్ జిల్లాలోనూ తక్కువగా ఉందని ఎంటర్ అయ్యారో ఎలక్షన్ కమిషన్ దగ్గరికి, ఆయన ఎంటర్ అవటం అనేది చట్టవిరుద్ధం. దానికి రెస్పాండ్ అవటం అనేది పూర్తిగా ఎన్నికల కమిషన్ నియమావళికి, సివిల్ రైట్స్కి భంగం. అలా అవ్వకూడదు. అయ్యి వీళ్ళందరూ కూడా కలిసి ఓట్లను తొలగించే కార్యక్రమం అంటే ఇది చెయ్యాలి అంటే, ఓట్లను తొలగించాలి అని అంటే ఎన్నికల కమిషన్ దగ్గర నుంచి ఏదైతే ఆధార్ డేటా మరియు ఓటర్ లిస్టుని వాళ్ళకి ట్రాన్స్ఫర్ చేయటం జరిగింది. దానికి సంబంధించి నేను మీ అందరికీ అర్థం కావాలని చెప్పి ప్రతి ఒక్కటి ఇంపార్టెంట్ వాటన్నిటిని కూడా గ్రీన్ మార్కర్లో పెట్టాను. దానికి సంబంధించి తమాషాలు చేస్తున్నారా? దానికి సంబంధించి collection, feeding, seeding of Aadhaar with electoral roll database అనే అంశంలో మెథడాలజీని ఒకటి తయారు చేశారు. మెథడాలజీ ఏంటంటే ఓట్లను తొలగించడానికి ఏదైతే సమగ్ర సర్వేలో వాళ్ళ దగ్గర ఉన్నటువంటి దాన్ని, వీళ్ళు ఎలక్షన్ కమిషన్ ఇచ్చేటువంటి డేటాబేస్ని రెండింటినీ కలిపి వాళ్ళు ఓట్లను తొలగించే కార్యక్రమాన్ని దిగ్విజయంగా కంప్లీట్ చేశారు. ఇది నిజమా కాదా ముఖ్యమంత్రి గారు? అది కూడా మీరు ఓట్లను తొలగించడానికి ఎస్ఆర్డిహెచ్ అప్లికేషన్ తయారు చేయడానికి మీరు ప్రైవేట్ టెండర్ ఇచ్చినప్పుడే ఏదైతే ఆధార్ డేటా, ఏదైతే ఓటర్ ఐడి డేటా మొత్తం కూడా ప్రైవేట్ కంపెనీల చేతిలోకి వెళ్ళింది. వాస్తవంగా ఎలక్షన్ కమిషన్కి సంబంధించి ఇది చాలా దారుణమైనటువంటి ఒక కుంభకోణము. మీరు రాష్ట్రాలతోటి, రాష్ట్ర ముఖ్యమంత్రులతోటి కొల్లీడైపోయి ఎన్నికల నియమావళిని విరుద్ధంగా మీరందరూ బిహేవ్ చేస్తే రాజ్యాంగాన్ని పరిరక్షించేది ఎవడు? ఇప్పుడు చెప్పండి, డేటా ఎవరు చోరీ చేశారండి? ఎవరు చోరీ చేసి ఎవరు డిలీట్ చేశారు ఎలక్షన్స్లో?
అయితే ఇప్పుడు ఏమైందంటే దీనినే మర్రి శశిధర్ రెడ్డి గారు ఒక పిల్లు వేసి అయ్యా ఈ విధంగా తొలగించారు అని చెప్తే అప్పుడు రజత్ కుమార్ ఆడినటువంటి ఒక పెద్ద అబద్ధం ఏంటంటే ఫర్జరీ అంటారు దాన్ని లీగల్ భాషలో. ఫర్జరీ అంటే ఒక అబద్ధాన్ని ఎలా చెప్పారంటే, మేము అన్ని నామ్స్ని ఫాలో అయ్యి లైక్ రాఫెల్ కుంభకోణంలో మేము అన్నీ కరెక్ట్గానే చేశామన్నట్టు చెప్పి మేము అన్ని నామ్స్ని ఫాలో అయ్యాము, దాని ప్రకారమే ఓట్లు తొలగించాము అన్నారు. అయితే ఈ మధ్య కాలంలో ఇది నేషన్ వైడ్గా ఒక చర్చ జరుగుతూ ఉంది, అది మన లోకల్ మీడియాలో రాలా. దీనికి సంబంధించి ఇది నేను తయారు చేసినటువంటి పేపర్లో ఏమో కాదండి, మీకు అందరికీ దీనికి సంబంధించి ఎటువంటి డేటా కావాలన్నా నేను క్లియర్గా మీ అందరికీ ఇస్తాను. అది తీసుకొని మీరు నన్ను ప్రశ్నించవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. పైగా దాని దీని మీద సూ వేయచ్చు నా మీద, ఇది నేను తయారు చేసింది కాదు, ఆర్టీ అప్లై చేస్తే యాస్టిస్ ఎన్నికల కమిషన్ పంపింది. అంటే డేటా చౌరీ ఎవరు చేశారండి ఇక్కడ? ఇదే సమగ్ర సర్వేని తెలంగాణ ప్రభుత్వము వాళ్ళ యొక్క పార్టీకి సంబంధించి, ఏ రాజకీయ పార్టీ అని ఇలాగే చేస్తాయి, ఎవరు అతీతులు కాదు, ఏ రాజకీయ పార్టీ దీంట్లో పతిత్తులు కాదు వాళ్ళందరూ కూడా. దీని తర్వాత నమో కూడా ఉన్నాడు ఇందులో, నమో డేటా కూడా తీసా. ఇది నేను చెప్తున్నది కాదు, నేషనల్ మీడియా మరియు రిలయబుల్ సోర్సెస్ చెప్తున్నటువంటి అంశాలు. నమో యాప్లో జరుగుతున్నటువంటి మోసాలు, ఇదే డేటా చోరీ డేటా చోరీ జరిగిందని చెప్పి గుండెలు బాదుకుంటున్నటువంటి తెలంగాణ ప్రభుత్వానికి నేను చూపించబోయే నిజాలు ఇంకా మరికొన్ని ఉన్నాయి, దాగి ఉన్నాయి. వాటి మీద జగన్మోహన్ రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు, మోడీ గారు, మన KCR గారు, మీరందరూ కూడా రియాక్ట్ అవ్వాల్సిన సందర్భం అండి అది. కేంద్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి నంగనాచి కబుర్లు చెబుతున్నటువంటి బీజేపీ నాయకులు ఈ రోజున దీని మీద ఏం సమాధానం చెప్తారు? నాకు సమాధానం చెప్పొద్దు, మీడియాకి అలాగే దీనికి ఉన్నటువంటి సాక్ష్యాలకి మీరేం సమాధానం చెప్తారో ముందు ముందు మనం విందాం. దీనికి సంబంధించి డేటా చౌర్యం, I T grid, I T grid అనేది.